ఈ దేశంలో మతోన్మాదం, కులోన్మాదం నశించాలని చెప్పి ఆధిపత్య కులంలో పుట్టినప్పటికీ అట్టడుగు వర్గాలు, అర్జునులు, గిరిజనులు, దళిత ఆదివాసీ ఉద్యమాలకు పెద్దన్నగా అండగా నిలిచి నేడు అర్ధాంతరంగా తనువు చాలించిన కామ్రేడ్ సీతారామ సీతారాం గారికి, ఏచూరి సీతారాం గారికి కన్నీటిని వాళ్ళు అర్పిస్తూ, ఈనాడు ప్రపంచంలో యుద్ధమేఘాలు అలుముకున్న వేళ ఈ దేశంలో ప్రత్యేకంగా గత పదిహేను పది సంవత్సరాల నుండి మతోన్మాద ఆర్ఎస్ఎస్ బీజేపీ మూకల ఆగడాలు పెచ్చరిల్లిపోతున్న సందర్భంలో ఈరోజు కామ్రేడ్ ఏచూరి గారు లేకపోవడం కామ్ కమ్యూనిస్టు పార్టీలతో పాటుగా దళిత బహుజన విద్యార్థులకు, ప్రోగ్రెసివ్ విద్యార్థులకు, లౌకిక పార్టీలకు ప్రతి ఒక్కరికి లోటని మేము భావిస్తూ ఉన్నాం. ఈనాడు ఓయూ స్ఫూర్తితో రకరకాల ఉద్యమాల్లో పాల్గొంటూ ఎన్నో పోరాటాలు జరిపినటువంటి sitaram yechury గారు అర్ధాంతరంగా ఎందుకంటా ఉన్నా అంటే తన కొడుకు చనిపోయిన మరుక్షణం నుంచే ఆయన యుద్ధ రాజకీయాల్లో పోరాటాలు తీయడం చూశాను. ఆయన గురించి చెప్పే అనుభవము లేకపోతే ఆ రాజకీయ అనుభవం లేకున్నా కూడా తన నుంచి నేను నేర్చుకునే చాలా ఉన్నాయి. అయితే ఈ క్రమంలో మనం దళితులుగా ఉన్నామా, బీసీలుగా ఉన్నామా, లేకపోతే వామపక్షవాదులుగా ఉన్నామా, కమ్యూనిస్టువాదులుగా ఉన్నామా, ఏ వాదాలు ఉన్నా కూడా మన ఉనికికే ప్రమాదమైన సందర్భంలో Comred Sitaram yechury వర్ధంతి స్ఫూర్తిగా మనందరం ఐక్యం కావాల్సిన సందర్భం ఆసన్నమైంది. ఆనాడు హెచ్సిలో రోహిత్ వేముల చనిపోయినాడు, మాకెందుకులే మా దాకా వస్తుంది అనుకున్నాం. ఆ తర్వాత జేఎన్యూకి వచ్చింది. జేఎన్యూకి వచ్చి రౌడీ మూకలుగా మారి ఆనాడు ఏబీపీ గుండాలు, కమ్యూనిస్టు కార్యకర్తలు, దళిత కార్యకర్తలపై రౌ రాడ్లు పట్టుకొని దాడులు చేసినాడు కూడా మనం సైలెంట్గా ఉన్నాం. అటు నుంచి జామా ఉస్మాన్ ఉస్మానియాకి వెళ్ళింది. ఆ తర్వాత మళ్ళీ సామాజిక వ్యవస్థలో ఆహారంపై ఆంక్షలు విధిస్తూ అఖ్లాక్ మరణం నుంచి మొదలు పెడితే మొన్నటి మొన్నగా ఇక్కడ జరుగుతున్న దాడులన్నీ మనం ప్రత్యక్షంగా చూస్తా ఉన్నాం మిత్రులారా. ఈ క్రమంలో ఉస్మానియా బిడ్డలుగా, విద్యార్థులుగా, ప్రత్యేకంగా తెలంగాణ విద్యార్థులుగా మనం నేర్చుకోవాల్సింది, అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి ఈరోజు మనందరూ. అయితే ఈరోజు ఈ దేశంలో మతోన్మాద, కులోన్మాద రాజకీయాలు పెంచి పోషిస్తూ ఈరోజు ఏ సందర్భంలో లేని ఏ వాళ్ళ పాత్రే లేనంటే సాయుధ పోరాటం కూడా ఈరోజు వాళ్ళు ఓన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ఈ వేదిక నుండి మన ప్రొఫెసర్లకి, నా విద్యార్థి మిత్రులకు, కమ్యూనిస్టు నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కమ్యూనిస్ట్ ఉద్యమాల పట్ల కొన్ని విభేదాలు ఉన్నప్పటికీ కానీ ఈరోజు ఈ వేదిక మీద నేను మాట్లాడడానికి ఒక నల్లగొండ మారుమూల ప్రాంతం నుంచి ఒక దళిత మాదిగ విద్యార్థిగా ఈరోజు వచ్చి మాట్లాడుతున్నాను, సగర్వంగా చెప్తున్నాను. కమ్యూనిస్టు పోరాటాలు, వామపక్ష పోరాటాలు చరిత్ర ఉన్నది, వాళ్ళ త్యాగాలు ఉన్నాయి. కానీ ఈరోజు చిన్న చిన్న వైరుధ్యాలతో మన అందరం విడిపోయి శత్రువుకు మన అందరం అవకాశం ఇస్తున్నాం. కాబట్టి మన ఏచూరి స్ఫూర్తితోటి మనందరం ఈరోజు ఐక్యమయ్యి రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు ఈ ఈ దేశంలో మతోన్మాద రాజకీయాలకు సమాఖ్య స్ఫూర్తిని విరుద్ధంగా ప్రవర్తిస్తూ భారత రాజ్యాంగాన్ని హక్కులను కాలరాస్తూ ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ శక్తులకు వ్యతిరేకంగా మనందరం పోరాడాలని కోరుకుని నాకు అవకాశం ఇచ్చినటువంటి మూర్తన్న గారికి, ఇక్కడికి వచ్చిన విశేషమైనటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ప్రత్యేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నెల రోజుల పాటు చైతన్యం చేసినటువంటి ప్రజానాట్య మండలి కార్యకర్తలకు, కళాకారులకు అందరికీ ప్రత్యేక సాదర స్వాగతం తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.